అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి, Sushrutha Prakruthi vydhyalayam- 79 YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి నా యొక్క వందనములు. ఆయుర్వేద అభిమానులారా, మేము చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేషణ భాగంలో ఎన్నో చెప్పినాము. ఇప్పుడు ఈరోజు ప్రేక్షకులకు మా యొక్క వ్యూవర్స్ కోరిక మేరకు చెప్పబోయేది ఏంటంటే, ఒక చిన్న సందేహం. అంటే ఆ సందేహంలోనే అందరూ మెదులుకుంటూ మెదులుకుంటూ వాళ్ళ మనసులో ఉన్న మాట అనేది బయటికి అక్కిరండి. సాధ్యమైనంత వరకు మన శరీరంలో ఉన్న యొక్క ఆమ్లతత్వము, క్షీరతత్వము మరియు యొక్క సప్తధాతులు, మన శరీరంలో ఉన్న యొక్క హిమోగ్లోబిన్ అంటే రక్తము అనేది ఎప్పుడైతే ఈ యొక్క శరీరంలో పలచబడిపోయి ఎక్కడికి ప్రతి ఒక్క అవయానికి, ప్రతి ఒక్క శరీరం యొక్క ప్రతి ఒక్క అణువు కనుక చేరదాసినప్పుడే అందులో అన్ని అవయవాలు సక్రమంగా పనిచేసినట్టు ఒక విషయం. అందులో చెప్పదగ్గ విషయం ఏంటంటే, ఎక్కువ శాతం ఎక్కువ మంది ఒక ఫోన్ కాల్ కోరిక మేరకు ఇప్పుడు సైంటిస్టులు కానీ, మన యొక్క మేధా సంపత్తి మేధావులు కానీ, మహర్షులు కూడా పాటించవలసింది ఏంటంటే, ఏ కాలానికి అంటే ఏ ఋతువులో చేయవలసిన పనులు ఆ ఋతువులో చేయాలి, ఏ కాలంలో పండిన పంటను ఆ విధంగా సేకరిస్తే ఈ ప్రకృతికి మమేకమైనప్పుడు కనుక తీసుకుంటే ఖచ్చితంగా మనం ఎక్కువ శాతము బతికే అవకాశంగా ఉంటుందని మహర్షులు రుజువు చేశారు, సైంటిస్టులు రుజువు చేశారు. అందులో ఒక మానవులు కూడా మనం కూడా ఇప్పుడు ప్రస్తుతం పాటిస్తున్నాం. అందులో ఏంటంటే ముఖ్యం ఏంటంటే, అందరి కోరిక ఏంటంటే, మన శరీరంలో ఎక్కువ శాతము మన యొక్క రక్తంలో గడ్డగట్టడానికి కారణం ఏంది అనేది ఒక ఆలోచన చేస్తే చూడండి ఆయుర్వేద అభిమానులారా, అందరి ఇళ్లలో సాధ్యమైనంత వరకు ఏదో ఒక ఫంక్షన్ జరుగుతుంటుంది, ఏదో జరుగుతుంటుంది. ఆ ఫంక్షన్ యొక్క వేళలో ఏం చేస్తారంటే, కొద్దిగా అంతకాకుండా కొంచెం మాంసం మీద మాంసం అమ్మి బతికే వాళ్ళ కాడ కూడా ఇది కట్టిక వాళ్ళంటే చూడండి, వాళ్ళని అన్వేషణ చూడండి. ఒక ఏట కానీ ఒక జంతువును కోసినప్పుడు ఆ బ్లడ్ ఉంటుంది, ఆ బ్లడ్ కారుతుంటే ఒక స్టీల్ పాత్రలో పడతారండి. పట్టినాక గల్లుప్ప లేక సన్నుప్ప ఏదో ఒక ఉప్పు సాల్ట్ అందులో వేస్తారు. వేసిన 3, 5, 10 నిమిషాల వరకు గడ్డ కడుతుంది. చూసిరండి, అంటే ఉప్పులు అంటే సాల్ట్లో క్షీరతత్వం ఉంది కనుక మన శరీరంలో ఉన్న యొక్క సప్తధాతులు ఒక రక్తంలో ఎప్పుడైతే కలుస్తుందో అది ఆటోమేటిక్గా అది గడ్డగట్టిపోతుంది. అంటే అది ఒక జంతువులలో. మరి అదేవిధంగా మనిషి రక్తంలో కలుస్తుందని మీ యొక్క డౌట్, ఖచ్చితంగా కలుస్తుంది. ఎప్పుడైతే హిమోగ్లోబిన్లో క్షీరతత్వం కనుక నువ్వు డైరెక్ట్ కనుక కలిపినావో ఖచ్చితంగా కలుస్తుంది. దాని చిన్న ఎగ్జాంపుల్ చెప్తే చూడండి, అందరూ అలసిపోతారు, ఏదో వస్తుంటారు.
ఉప్పు తీసుకుంటారు. ఆ ఉప్పు వాటర్ ఎక్కువ చిక్కగా కలిపి, మేము కూడా అప్పుడప్పుడు చెప్తా అంటాం, నొప్పి లేస్తుంది అది చిక్కగా కలిపి తాపించండి. తాపించిన ఒక 10 అంటే 20 నిమిషాల లోపే చెమట అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. అంటే మన శరీరంలో క్షరతత్వం ఎప్పుడు గడిచిపోతుందో మన బ్లడ్లో ఉండే మలినాలు లేక ఏదో కానీ బయటికి రావడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే ఏంది దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, ఎప్పుడైతే రక్తానికి క్షరతత్వం అయిన ఉప్పుగాంక కలిసిందనుకో ఆ రక్తం అక్కడ గడ్డగట్టే అవకాశంగా ఉంటుంది. ఎప్పుడైతే రక్తం గడ్డగడుతుందో ఆ చేరవలసిన యొక్క ప్రదేశానికి చేరవలసిన ఒక అణువులో ప్రతి ఒక్క జీవకణంలో గాంక ఈ చేరదీస్తే రక్తం గాంక చేరదీసే అవసరం లేకుండా తగ్గిపోతుంది. అంటే ఎప్పుడైతే మన శరీరంలో అంటే ఉప్పు అంటే సాల్ట్ అనేది ఎక్కువైనప్పుడు మన శరీర అవయవాలకు ఎక్కువ శాతము మనకు పర్సెంటేజ్ తగ్గట్టుగా రక్తం అనేది అవి ఎక్కడికక్కడికి సరఫరా జరగకుండా ఆగే అవకాశంగా ఉంటుంది. అందులో దానివల్లనే మనం అవయవాల మీద ఎక్కువ శాతం కిడ్నీ మీద కానీ, లివర్ మీద కానీ, బ్రెయిన్ మీద కానీ, మన యొక్క గుండె మీద కానీ ఏదైతే ముఖ్య అతిథిగా రక్తంతో ఎక్కువగా 24 గంటలు ప్రతి క్షణము అనువాదించే అవయవం ఉంటుందో ఆ అవయవం మీద ఎక్కువ పనిచేసే అవకాశంగా ఉంటుంది. అందుకు వైద్యులు చెప్పేది కానీ మేము చెప్పేది కానీ ఏంటంటే ఎక్కువ శాతం క్షరతత్వం దూరం చేయండి, అంటే ఉప్పును పక్కకు పెట్టండి. ఎప్పుడైతే మన శరీరంలో ఉప్పును కాక మన శరీరంలో వాడకంలోకి ఉంటుందో ఆ క్షణం నుంచే ఆ యొక్క మనిషి మంచి మార్గాన్ని ఎన్నుకున్నట్టుగా నేను ఒక కొన్ని అనుభవాలు చెప్తున్నా ఆయుర్వేద అభిమానులారా. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఉప్పును బంద్ పెట్టండి, ఉప్పును పక్కది అంటే మాకు నాలుకకు రుచి లేదండి, తినే ఎట్టుంటుందండి అని ఎన్నో చెప్తా అంటారు. దానికి బదులు ఒక చిన్న ఉపయోగం చాలామంది చాలా సంవత్సరాల నుంచి మేము ఒక ప్రవేశపెట్టినాం. అందులో ఏంటంటే మన యొక్క ఏది మన ఏది కరోనా సమయంలో కూడా ఇప్పుడు రైతాంగం పండించిన పంటలను ఆ కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఏం చేస్తామంటే చిటికెడు ఉప్పు పసుపు వేస్తాం. వేసి ఆ నీళ్ళలో ఒక అర్ధగంట సేపు నానబెట్టాక వాటి మీద విషపూరితాలు ఏమైనా స్ప్రేలు చేసినప్పుడు ఆ యొక్క దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి చిటికకు నీకు ఎక్కువ శాతము మన యొక్క ఉప్పుతోనే మనకు ప్రభావితం చెందాలి. కొద్ది కాలం ఫస్ట్ ఉప్పును దూరం చేసే సమయానికి అలాంటి వాటికి ఒక చిన్న ఉపయోగం అండి. దీన్ని మంచి ప్రవేశపెట్టడం, దీన్ని అందరూ ఉపయోగించుకోవడానికి మంచి ప్రయత్నం చేసే మంచి యోగం అండి. ఇది దీన్ని ఏమంటారండి, కలియాపాకు చెట్టు అంటారు దీన్ని. చూడండి, ఈ కలియాపాకు చెట్టు సాధ్యనంత వరకు ఎన్నో వ్యాధులకు, ఎన్నో రోగాలకు, ఎక్కువ హార్ట్ అటాక్, బీపీ, షుగర్ కూడా అన్నిటినీ ఈ యొక్క కషాయాలు కానీ ఏమైనా పొడులు కనుక చేసుకుంటే ఖచ్చితంగా దూరం అవుతుంది. కానీ ఉప్పును గాంక ఎప్పుడు మనం దూరం చేసినామో మన తినే ఆహార పదార్థంలో లేదా వంటకాలలో మంచిగా వినండి, ప్రతి కూరగాయని కానీ ఒక బియ్యం కానీ మనకు ఆహారాన్ని కానీ వండేటప్పుడు వాటి 10-5 నిమిషాలు. ఇది ఏంటంటే కరివేపాకు చెట్టు మొదలు. ఇది మంచి వినండి, ఈ చెట్టు అండి, ఇలాంటి ముదురు చెట్టును దీన్ని ఏం చేయాలంటే షాక్తోనన్నా లేక వేరే కత్తి గట్టితోనన్నా ఈ ఒక బెరడు దులుపుకోండి. ఈ బెరడు ఇటు రాలుతూ ఉంటుంది, ఈ విధంగా బెరడు వస్తూ ఉంటుంది.
పై పైది ఈ యొక్క ముదురు చెట్టు నుంచి వస్తుంటది. ఈ చెట్టు యొక్క బెరడు ఒక అర చెంచా చాలండి. ఒక 4 కిలోలు పరిమాణం గల కూరగాయలు శుభ్రం చేస్తందుకు ఒక అర చెంచా గాంక, ఒక చిటికెడు గాంక ఈ యొక్క చెట్టు యొక్క బెరడు, ఒక చెంచా పసుపు ఇవి వేసి కూరగాయల వంటకాల ముందు ఒక గంట, అర్ధ గంట ముందు ఒక అర్ధ గంట సేపు ఈ చిటికెడు కలేపాకు యొక్క చూర్ణంలో నానబెట్టి, ఇంత పసుపులో నానబెట్టి, మరియు తర్వాత వంటకం చేసిన తర్వాత మన తినే ముందు గాంక ఈ కలేపాకు చూర్ణం, ఇదేంది బెరడు శుభ్రం చేయడానికి బెరడు దొరుకుతున్నో బెరడు ఉపయోగించండి. లేదంటే ఒక ఆకుల యొక్క, లేదంటే ఈ ఆకులను గాంక కలేపాకులను గాంక ఆరబెట్టుకొని, లేదంటే పచ్చి రెండు మూడు కొనలు గాంక తీసుకొని ఆ దాంట్లో మెత్తగా ఇట్లా పిచకాలి. ఏది పసుపులో వేసి ఆ నీళ్ళలో ఈ యొక్క ఆకులను పిసికినాక ఆ కాయగూరలను కనుక ఒక అర్ధ గంట సేపు నానబెట్టినాక శుభ్రం చేసి ఆ వంటకం చేసుకోవాలి. అంటే ఎక్కువ శాతము ముదురు చెట్టు దొరికిన కాడ ఈ విధంగా బెరడు రావడానికి, దీని ఒక్కటి రావడానికే ప్రయత్నం చేయాలి. చేస్తే ఖచ్చితంగా మన యొక్క ఉప్పుకు చేయవలసిన ఒక 100 రెట్లింపు మన శరీరానికి ఇది మేలు చేస్తుంది. కలేపాకుతోని మన శరీరాన్ని కవచంగా చేసే అవకాశంగా ఉంటుంది. కనుక ఈ యొక్క కలేపాకు ఆకు చూర్ణమైనా ఏం లేదు, బెరడు చూర్ణమైనా ఏం లేదు. దాంతోపాటు ఉప్పును కనుక ఉప్పు తీసేసి పసుపును కనుక చేసుకుంటే మనలో ఉన్న ప్రతి దానికి ఎలాంటి యొక్క వంటకాల్లో ఏదున్నా కానీ ఈ విధంగా శుభ్రం చేసుకుని చేసుకుంటే మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇలా చేయ అవకాశంగా ఉండదు, కొందరికి ఓపిక ఉండదు. అలాంటి వాళ్ళకు కూడా కనీసం ప్రతిరోజు ఒక చిన్న గ్లాసుడు కషాయంలాగా చేసుకుని తాగినా కానీ మన శరీరంలో ఉండవలసిన యొక్క ఎలిమెంట్స్ కానీ సప్తధాతులు కూడా కానీ అన్నిటి సమభాగములు చేసే యొక్క తత్వం ఈ యొక్క కలేపాకు చెట్టు ఉన్నది. దీన్ని మంచిగా ఉపయోగించుకొని ఆయుర్వేద అభిమానులు చెప్పేది ఏంటంటే ప్రతి దానికి ఇక నుంచి చూడండి, ఎక్కువ శాతం మన శరీరం మీద బయటి యొక్క అవయవాలను డ్యామేజ్ చేసేది ఏంటంటే ఎక్కువ శాతం క్షారతత్వం గల ఉప్పు. ఆ ఉప్పును కనుక దూరం చేసి మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.